ఇగో గిది, అరే అంచనాల పద్దు నాకొద్దు, చైర్మన్ పదవిని తిరస్కరించిన ఎమ్మెల్యే పద్మావతి, డిప్యూటీ స్పీకర్ కావాలని డిమాండ్, రాజగోపాల్ రెడ్డిపై సీఎం ఆసక్తి. ఇక రేవంత్ ఉత్తమ్ మధ్య కోల్డ్ వార్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. మొత్తానికి ఉత్తమ్ దంపతులు మొన్న సోనియా గాంధీని కలిసిలో అంటే వాళ్ళకు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి వేటేజ్ ఉందో అర్థమైంది. దాని తర్వాత నారా చంద్రబాబు నాయుడుని కలవడం, ఇతరత్ర నేతలందరినీ కూడా కలిసిన తీరైతే మనం చూసాం. సో మొత్తానికి వీళ్ళకు ఏంది అంటే పూర్తి స్థాయిలో పదవులను ఏంది అంటే చాలా పదవు పదవులను ఇస్తే కూడా తిరస్కరించిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తిగా కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశం, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఏది దొంగ డొంకా ఇచ్చిన కాంగ్రెస్ సర్కార్పై రైతులు తమ నిరసనను మరింత తీవ్రతరం చేశారు. ఇప్పటికే వైవిధ్య ఆందోళన చేపట్టిన రైతులు తాజాగా సెల్ఫీ ఫర్ రుణమాఫీ పేరుతో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ఆదివారం సామాజిక మాధ్యమాల ద్వారా ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపేందుకు వీలుగా కూడా సెల్ఫీ వీడియోలు తీసుకుంటున్న సిద్దిపేట జిల్లా ధర్మవరం రైతులు అంటూ కూడా చూడొచ్చు. ఇది లింకు నాకు కూడా వచ్చింది, ఎక్కనో నాకు కూడా ఎవరో పంపించిండు, రైతు పంపించిండు, మేబీ ఇదే అనుకుంటా, ఇది కాదా, ఇది ఇది వాళ్ళది హైదరాబాద్ కూకట్పల్లి స్టోరీ. అది నాకు ఎక్కడో వచ్చింది, వీళ్ళు వీడియో పంపించిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఎట్లా రైతులారా మీకు ఒక ఆయుధాన్ని ఇచ్చిండు, ఒక అద్భుతమైన ఆలోచన రైతులు. మీరు మీ ఫోన్ తీసుకోర్రి, సెల్ఫీ వీడియో తీసుకోర్రి. నాకు ఎన్ మీకు రెండు ఎకరాల భూమి ఉంటే రెండు ఎకరాల భూమి ఉన్నది, నాకు లక్ష యాభై వేల లక్ష రూపాయల రెండు లక్షల రుణమాఫీ ఉన్నది, నాకు రుణమాఫీ కాలే, పెట్టుబడి ఇప్పటి వరకు రాలే, నేను పలానా రైతును పలానా ఊరు గ్రామానికి సంబంధించిన సెల్ఫీ వీడియో తీసుకొని సోషల్ మీడియా అంటే నా నెంబర్ కూడా ఉన్నది double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఉన్నది, దానికి పూర్తి స్థాయిలో కూడా పంపించండి. పంపించి మీ అభిప్రాయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేద్దాం, ఖచ్చితంగా కూడా చేద్దాం. దాంతోపాటు కాళేశ్వరం జీవనాధారం ఎత్తిపోతలతో నిర్మించ నిరూపించిన కాంగ్రెస్ పొన్నంది అవగాహన రాహిత్యం, ఎల్లంపల్లిని తామే పూర్తి చేస్తామని మంత్రి చెప్పుకోవడం విడ్డూరం. బీఆర్ఎస్ హయాంలో ప్రాజెక్టు పూర్తి, మాజీ మంత్రి హరీష్ రావు పంచ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అరే నాయనా, మీరు ఎవ్వరు ఏమనుకున్నా కూడా లక్షల క్యూసెక్ల నీటిని తట్టుకొని మేడిగడ్డకు సంబంధించి పూర్తి స్థాయిలో తట్టుకోగలిగింది. ఈ రోజు కాళేశ్వరం అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు వరప్రాయ వరప్రధాని ఒక జీవనాధారం. గుండెకు సంబంధించి ఎట్లనో ఈ తెలంగాణ రాష్ట్రానికి కాళేశ్వరం అనేది అలాంటిదే. ఇకనైనా మార్పు కోరుకున్న మార్పు కోసం శ్రీకారం చుడదాం. వైఆర్టీవీ నాంది పలికింది. హైదరాబాదితులందరికీ చెప్తా ఉన్నా, ఇల్లులు కోల్పోయిన వాళ్ళందరికీ కూడా double nine zero eight five seven two triple six అనే నెంబర్కి మీ డీటెయిల్స్ పంపించండి. ఖచ్చితంగా కూడా నేను ఏ విధంగానైనా పూర్తి స్థాయిలో కూడా మీ మీకు సహకారం అందించేందుకు ప్రయత్నం అయితే చేయబోతున్నాను. దానికి సంబంధించి శ్రీకారం కూడా చుట్టబోతున్నాను. పూర్తి స్థాయిలో ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఇంకా ఇళ్ళకెళ్ళి బయలుదేరకపోతే బిడ్డ మీ పంచలు ఊడదీసేసి తెలంగాణ పొలిమేర దాటిదాకా తన్ని తన్ని తరిమి కొడతాను. నేను ఖచ్చితంగా చెప్తున్నా, బాజాప్తగా చెప్తున్నా, ఇప్పటికీ కూడా మీ మీద ఇంకా క్షణం కూడా ఆలోచించేది లేదు, క్షణం కూడా ఆలోచించేది లేదు, క్షణం కూడా ఆలోచించేది లేదు. బాజాప్తగా చెప్తున్నా, వైఆర్టీవీ హైదరాబాదితుల కండగా.